Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే పెళ్లి కోసమని కిమిడి దేశం వెళ్ళామండి. కిమిడి దేశం దగ్గర ధనుపురం ఊరు అది. ఆ ముందు రోజు అయితే పెళ్లి కూతురు ప్రతానం చేస్తున్నారు. ప్రతానం అయితే డిఫరెంట్గా ఉందని వీడియో తీసానండి. పెళ్లి కూతురుని అయితే చూడండి, వైబోయడ్ వేసారు, తీసుకొచ్చారు. ముసలమ్మ దేవుడికి మొక్కుతుంది. అక్కడ చూడండి, చెంబు దీపము అన్నీ పెట్టారు ముగ్గేసి వెరైటీగా. తర్వాత ఏమో పెళ్లి కూతురికి పసుపు రాస్తున్నారండి. ఒళ్ళంతా పసుపు రాసిన తర్వాత అందరూ ముత్తైదులు కూడా పసుపు రాస్తున్నారు. నాకైతే చూస్తే డిఫరెంట్గా అనిపించిందండి. మన సైడ్ అయితే చేయరు కదా ఇలా. అంత కాలుకు పట్టీలు కూడా ఇప్పుడే పెడుతున్నారు. కాలుకు మనమైతే పెళ్ళిలో పెడతాం కదా, వీళ్ళ సైడ్ అలా కాదు, ఇప్పుడే పెట్టేస్తున్నారు పట్టీలు, పువ్వులు, ఇంకా నెక్స్ట్ గాజులు, పసుపు, కుంకుమ, చీర అవన్నీ ఈరోజే పెట్టేస్తారంట ముందు రోజు పెళ్లి కూతురికి. చూడండి, తొలి అయితే ఆల్రెడీ ఫస్ట్ పెళ్లి కూతురికి వస్తామని ఆ ముసలావిడ అన్నీ ఒక అటుకుళ్ళు, అంటిపళ్ళు, ఇంకా అవి ఎర్రగా ఉంటాయి కదండి, ఏంటంటారు వాటిని, చిలకలు, అవి అన్నీ ఒక దీంట్లో వేసింది కదా, అవి అయితే ఓడిలో వేసి వేసారండి. చాలా different అనిపించింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.